పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ మండలం గాజులగూడ గ్రామానికి చెందిన హిమరిక రజని అనే గిరిజన మహిళలకు పురిటి నొప్పులు వచ్చాయి. అయితే గాజులగూడ గ్రామానికి సరైన రహదారి సౌకర్యం లేకపోవడంతో గ్రామస్తులు గర్భిణి ఇంటి నుండి సుమారు 3 కిలోమీటర్ల డోలీలు మోసుకుంటూ కెమిసిల గ్రామం వరకు తీసుకొచ్చారు. అక్కడి నుండి ఫీడర్ అంబులెన్స్లో మాదలంగి పిహెచ్సిలో జాయిన్ చేయడం, మాదలంగి పిహెచ్సి వైద్య సిబ్బంది మెరుగైన వైద్యం అందించి సుఖప్రసవం చేశారు. దాంతో మహిళ పన్నింటి ఆడబిడ్డకు జన్మనిచ్చింది. ప్రభుత్వాలు మారిన మాన్యంలో డోలీమోత కష్టాలు తప్పడం లేదని గిరిజనులు వాపోతున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి గిరిజన గ్రామాలకు సరైన రహదారి సౌకర్యాలు కల్పించాలని కోరుతున్నారు.
మాది గాజులగూడ గ్రామం అండి. నా పేరు హిమర కామేశ్వరరావు, ఆవిడ పేరు రజని. పురిటి నొప్పులకి 8 టైం స్టార్ట్ అయ్యాయి నొప్పులు. స్టార్ట్ అవుతా నుంచి రోడ్డు అస్సలు బాగోదు. రోడ్డు బాగోలేకపోతే మరి కుర్రోళ్ళని పిలుచుకొచ్చి నలుగురు మోసుకొని వచ్చాము. గట్ట కట్టి తీసుకొస్తే కిమ్స్ దాకా తీసుకొచ్చాము. అక్కడ వరకు తీసుకొస్తే అక్కడ దాకా 2 కిలోమీటర్లు ఉంటుంది. అక్కడ మోసుకొచ్చిన తర్వాత హాస్పిటల్ అంబులెన్స్ వచ్చింది. బండితోటి అంబులెన్స్లో తీసుకొస్తే మాదలింకి వచ్చాము. డెలివరీ అయిందండి. ఇప్పుడు పాప బాబు, పాప పుట్టింది. మా ఆవిడ చేతితోనే ఉన్నారు. టైంకి రాకపోతే కొద్దిగా ఇబ్బందిగానే ఉంది. అక్కడ బురదందుకు బురదకి రావడం కూడా కొద్దిగా కష్టం అవుతుంది పరిస్థితి మాది. రోడ్డు పరిస్థితి అసలు బాగోదండి. మొత్తం బురద ముడుగుల దాకా ఉంటుంది అక్కడ. మామూలు రోడ్ వేస్తామని తవ్వేశారు. మొత్తం తవ్వడం బట్టి అసలు బళ్ళు కానీ రావడం, తిరగడానికి, మనిషి నడవడానికి కొద్దిగా కష్టంగా ఉంది.